దేని గురించి ఉంటుంది?
ఆ?
వర్షాలు వచ్చి కొట్టుకుపోతున్నాయి అట.
ఆ. ఏమంటావు మళ్ళీ?
అప్పుడు వాడు చక్కగా చేస్తే ఎప్పుడు గిట్టనికి అవుతుంది.
ఎవరు చక్కగా? ఇప్పుడు ఈయన చక్కగా లేదా మరి?
KCR చక్కగా చేస్తే ఇప్పుడు వీడు పోతే వీని మీద ఒకటి రుద్దేసుడు. అవసరం ఏమున్నది? ఆడు చక్కగా చేస్తే ఇప్పుడు KCR చక్కగా చేస్తే ఇప్పుడు ఈయన ఇట్టని కనబడతాడు, వీడు ఎందుకు పోతాడు?
అర్థం కాలే.
ఆ? ఇది పేపర్కి ఎందుకు ఇస్తారు? మనోలే ఈ పేపర్కి ఇవ్వడానికి? తప్పు విందు పెట్టుకొని ఇంకా పేపర్కి ఇచ్చి అది షో చేసుకుని అది గదే లెక్క అది. 10 సంవత్సరాలు ఏం చేసినాడు?
ఎవరంటావు?
KCR.
అంటే KCR చేయలే అంటావా?
KCR చెప్తే ఇవాళ ఈ రోజున ఇది అంటుంది ఇప్పుడు సినిమా ఉండదు కదా.
అంటే ఈ రేవంత్ రెడ్డి చేయలే అంటారా అయిపోయింది?
రేవంత్ రెడ్డి నిన్న మొన్న వచ్చాడు. ఇవాళ నిన్న ఎలక్షన్ మీద వాడు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుడు అదంతా వానికే ఎఫెక్ట్ అది. 10 సంవత్సరాలు ఏం చేసిండు చెప్పు? నగలు తిన్నాడా ఫామ్ హౌస్లో?
ఇప్పుడు వీళ్ళు ఏమంటారు ఇప్పుడు వీళ్ళు?
ఏమంటారు? ఈమె ఏమంటుందంటే ఈయన నిరయిస్తుందని వీళ్ళు అనుకుంటారు. నిరదీసుడు కాదు, మా పరిస్థితి అని చెప్పుకుంటాను. వీళ్ళు ఏంటంటే షో కోసం ఏ నిరయిస్తుంది రేవంత్ రెడ్డిని, అమ్మ సీఎం ని నిరయిస్తుంది అంటే ఏందిరా అని ఇది ఒక గొప్ప అని వాళ్ళు అనుకుంటారు. అలా బాధ వాళ్ళు చెప్పుకుంటారు. అప్పుడు కాకమ్మ చేసినట్టయితే ఇప్పుడు ఈయన ఎందుకు పోతాడు చెప్పు?
ఆ.
పోడు కదా.
అంతే అంటావు.
అంతే మరి.
మొత్తం మీద అంతే అంటావు.
అంత.
ఆ?
ఆ, పక్కా.
పక్కా?
అసలు వాడు మంచి చేసినాక ఈయనతోనేమో అవసరం ఉంటుంది, నాకు అర్థం కాదు. కానీ ఇప్పుడు వీళ్ళు మంచి చేసినట్టయితే వాళ్ళు అనే అవసరం ఏముంది చెప్పు? ఆ?
ఆ.
ఇప్పుడు 10 సంవత్సరాలు వాళ్ళు మంచి చేసినట్టయితే ఇప్పుడు వీళ్ళు పోయే అవసరం ఏముంటది? పోయే అవసరం లేదు కదా.
ఆ.
దీన్ని ఇంకా షో చేసుకుంటే ఎవరికి పోతుంది?
అంతే కదా.
మన దాకా కాదా?
ఆ.
10 సంవత్సరాలు మనం పని చేసినప్పుడు ఆ పని చేసిన లెక్క ఇప్పుడు ఇట్లా కనబడుతుంది.
ఆ.
కనబడుతుందా లేదా? ఇది 10 సంవత్సరాల పని.
ఆ.
అట్లా కానీ ఇప్పుడు మనకు మనమే తీసేసుకుంటున్నాం పవర్. నెక్స్ట్ ఎలక్షన్ ఎట్లా వస్తారు కాక కష్టమా?
కష్టం అంటుంది.
మరి.